మన బ్రెయిన్ కి ఒక నెగటివ్ బయాస్ ఉంటుంది. కాబట్టి మనం నెగటివ్ విషయాలను ఎక్కువగా గుర్తుంచుకుంటాం. అంటే మనకు కలిగిన ఒక పాజిటివ్ అనుభవం కన్నా ఒక నెగటివ్ అనుభవం చాలా ఎక్కువగా మనసులో నాటుకుపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మనల్ని పొగిడితే అది కొంతకాలం వరకే గుర్తుంటుంది. కానీ ఎవరైనా మనల్ని ఇన్సల్ట్ చేస్తే మాత్రం అది ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసా? పాతకాలంలో మనుషులు సర్వైవ్ అవ్వడానికి డేంజర్ సిగ్నల్స్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. ఒకసారి ఒక పులి దాడి చేస్తే ఆ సంఘటనను వాళ్ళు మర్చిపోతే మళ్ళీ అదే పులి దాడి చేసినప్పుడు వాళ్ళ ప్రాణం పోతుంది. అందుకే బ్రెయిన్ నెగటివ్ విషయాలను సేఫ్టీ అలర్ట్ లా ఎక్కువ స్టోర్ చేస్తుంది. మన బ్రెయిన్ లోని అమిగ్దల ఎమోషన్ ఉన్న జ్ఞాపకాలను బలంగా సేకరిస్తుంది. దీన్ని కంట్రోల్ చేయాలంటే ప్రతిరోజు రాత్రి 3 మంచి విషయాలు రాసుకోండి. ఉదాహరణకి, ఎవరో మనకి సహాయం చేసినప్పుడు, ఒక మంచి రోజు గడిచినప్పుడు, మీకు నచ్చిన ఒక చిన్న విషయం జరిగినప్పుడు. ఇలా చేస్తే బ్రెయిన్ పాజిటివ్ విషయాలపై ఫోకస్ అవుతుంది. చెడు అనుభవాన్ని కూడా ఒక కొత్త కోణంలో చూడండి. ఎలా అంటే, ఎవరైనా మనల్ని ఇన్సల్ట్ చేసినప్పుడు ఆ ఇన్సల్ట్ వల్లనే కదా నన్ను నేను ఇంత ఇంప్రూవ్ చేసుకున్నాను అనే భావన మీ మెదడులో కలిగినప్పుడు మీకు ఆ నెగటివ్ థాట్స్ మైండ్ లో ఉండవు. ప్రతిరోజు మోటివేషనల్ వీడియోస్ లేదా హ్యాపీ మ్యూజిక్ వినండి. ఇది మన బ్రెయిన్ లో పాజిటివ్ ఎమోషన్స్ ను యాక్టివ్ చేస్తుంది.